భీమవరం పశ్చిమగోదావరి జిల్లా శ్రీ మావుళ్ళమ్మ శ్రీ రామబాలభద్ర శ్రీ మణికంఠ యువజన సంఘం ఆధ్వర్యంలో ముచ్చువారి తోటలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి పదో వార్షికోత్సవాల్లో భాగంగా ఈరోజు ముద్దల రాము దంపతులచే పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు, నాయకులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని తీర్థ ప్రసాదం స్వీకరించారు.
అయం ముహూర్త ముహూర్తోత్వతి ముహూర్తకాలే సూర్యజననమనగ్రహణమాన పూజ. ఇలా స్వామి దగ్గర అలా వేసేయండి. అలా
ఏంట్రా?
ఒకసారి అలా ఎంచుకోండి ఒకసారి.
ఏంటి నీ బాధ ఏంటి చెప్పు.
నాన్న కుంకుమ పెట్టుకో అమ్మా. దారా నాన్న పైకి రా. నిల్చోండి, జాగ్రత్త, పర్లేదు. వేదవిభ్యో మహాజనేభ్యో నమో నమః. అయం ముహూర్త సుముహూర్తో నమదస్సుపానే సర్వాణి లోకాని విచత్య తీరః నామాని కృత్వా యోజనధాస్తే సమ్రాజం జవరాజం చాభిర్యాతనాంబరహే లక్ష్మీరాతకామ భేదకామాయ కుంగురయామచంద్రస్తు సమతనమంగళాని భవంతు సిద్ధమంగళాని దేవదే సిద్ధన కృత్వా కర్పూరమంగళ సందర నీరాజనం దర్శయామి నియాంత్ర పుష్పార్ఘ్యం సమర్పయామి. అంతే, ఇలా ఇచ్చేసేయండి. కలగదుకొండయ హర నమః పార్వతీసుతాయ గణేశాయ నమః. గణపతి మహారాజుకి.
శ్రీ మావుళ్ళమ్మ శ్రీ రామబాల భర్త శ్రీ మణికంఠ యువజన సంఘం ఆధ్వర్యంలో ముచ్చువారి తోట పద్నాలుగో వార్డులో సర్వమత సమ్మేళన మందిరం వద్ద శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి పదో వార్షికోత్సవాల వేడుకలు ఇవాళ ప్రారంభించబడినాయి. మరి ఈ పూజా కార్యక్రమం మా చేతుల మీద జరుగుతుంది, చాలా ఆనందదాయకం. అలాగే మరి ఈ కార్యక్రమానికి గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారు, యువత హోదాలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులలో వచ్చి స్వామివారి ఒక అనుగ్రహాన్ని పొందినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి పది సంవత్సరాల నుంచి ఇక్కడ వరసిద్ధి వినాయక స్వామివారి వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తున్నామంటే నిజంగా ఈ ముచ్చువారి తోట యూత్ అందరూ కూడా, మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. నేను ఆయన వినాయకుడి వారి ఒక అనుగ్రహ కటాక్షాలు మాకు లభిస్తాం వల్ల ఈ కార్యక్రమాలను ఇంత ఘనంగా చేయగలుగుతున్నాం. మరి అలాగే ఈ పది పంతొమ్మిది రోజులు నవరాత్రులు అవగానే అలాగే పదమూడో రోజున అఖండ అన్న సమారాధన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున మరి కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజునే స్వామివారి లడ్డు ఏలం పాట, అలాగే అనంతరం స్వామివారి ఊరేగింపు అవి కూడా భారీ ఎత్తున మరి మహిళలు, పిల్లలు అందరూ కూడా ఎంతో కనులు వైకుంఠంగా మరి స్వామివారి ఊరేగింపు కూడా జరుగుద్ది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ స్వామివారి ఒక ఈ పూజా కార్యక్రమాలు, ఈ నవరాత్రులు చేసే విధంగా సర్వశక్తులు కూడా ప్రసాదించాలని చెప్పి ఆ స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమంలో పూజా కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.